అని మనం అనుకున్నాం సార్.
అది మన దాంట్లోనే మాట్లాడుకుంటున్నాం, మనం అన్ని కోణాలు విశ్లేషించుకుంటున్నాం.
అదే. అదే. అదే.
ఆ అన్ని కోణాలే నిన్న కోర్టు వ్యాఖ్యల్లో కనిపించినాయి. అదో సంతోషం అనిపించింది.
హ్మ్.
మనం ఎక్కడా కూడా దూషించలేదు, ఏది తప్పు పట్టలేదు, ఏది రైట్ అనలేదు.
అదే.
దేవుడు చూసుకుంటాడనే ఉద్దేశంతోనే ఉన్నాం మనం.
హ్మ్.
ఎందుకని మనకు ఆ ధర్మం పట్ల నమ్మకం ఉంది, దేవుడి పట్ల నమ్మకం ఉంది, భక్తి ఉంది కాబట్టి.
అవును. ఆ! అవును. హ్మ్.
అట్లాంటి భక్తుడైన చంద్రబాబు తప్పు చేయరని మనం అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ ఆ లేటు తప్పనినే మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఇంకొక కాన్సెప్ట్ ఏంటంటే కన్ఫ్యూజన్, స్టేట్మెంట్స్లో ఉన్నటువంటి అయోమయం.
హ్మ్.
ఫస్ట్ ఈవో చెప్పిన మాట ఏంటి, అది దాన్ని ఏమంటారు, వెజిటేబుల్ ఫ్యాట్, వనస్పతి, అది కలిసే అవకాశం ఉందని మాట్లాడుకున్నాం మనం.
అవును. వనస్పతి.
అది కలిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవచ్చు అని కూడా మాట్లాడుకున్నాం.
హ్మ్. ఇది కూడా అనుకున్నాం. మొదట్లో ఎక్కడ ఈవో యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పలేదు. ఆ రోజు మీరు ఈ టూ పాయింట్ డిబేట్ లో బయట కూడా వినిపించారు.
అది అవును, అది ఆయన వనస్పతి అన్నాడు, చంద్రబాబు గారు దాంట్లో జంతు, అదే అనేది.
ఆ వనస్పతి కలిసిందని చెప్పడం. అదే అదే అంటే వనస్పతి వేరే, యానిమల్ ఫ్యాట్ వేరు కదా.
అది ఒక ఎత్తు.
హ్మ్.
తర్వాత రెండవ రోజు ఏది చంద్రబాబు గారు చెప్పేదాకా అది యానిమల్ ఫ్యాట్ అనలేదు ఎవరు. అంటే ఈవో అంతకుముందు చెప్పేశాడు ఈ మొక్క, ఈవో ఇప్పుడు చెప్పడం కాదు అది.
హ్మ్. ఆ!
నేను ఆ రోజున బయట వినిపించింది.
హ్మ్.
కల్తీ మీద ఎంక్వైరీలు చేశాం, కొన్నిటి వెనక్కి పంపించామని చెప్తూ దాంట్లో ఆ మాట చెప్పారు ఈవో, వనస్పతి కలిసిందని.
హ్మ్. హ్మ్. వనస్పతి కలిసిందని. హ్మ్.
ఆ టైంలో మనం అది తీసాం, ఆయన చెప్పింది అప్పుడు అది అన్నటువంటి.
అవును. అవును.
తర్వాత చంద్రబాబు గారు యానిమల్ ఫ్యాట్ అన్నాక మరుసటి రోజునే వచ్చేసి ఆనం మాట్లాడారు.
హ్మ్. అవును.
ఎక్కడ మాట్లాడారు అది?
హ్మ్.
ఎవరు మాట్లాడారు? ఒకవేళ మాట్లాడితే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉన్నటువంటి వైద్యారోగ్య శాఖ, కల్తీ నివారణ విభాగము, విజిలెన్స్ విభాగము, వీళ్ళు కాకుండా తెలుగుదేశం
హ్మ్. అవును. హ్మ్. లేదంటే టీటీడీ.